ఓకేనండి, రాజకుమారి అయితే మూత తీసేసింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటే ఫుల్ కలర్ఫుల్గా అసలు నోరూరిపోతుందన్నమాట. కోడి కాళ్ళతో దమ్ బిర్యానీ కూడా చేసుకుని తినవచ్చా అన్నట్టుగా అనిపించింది నాకైతే.
లెగ్ పీస్ వచ్చేసి 11:30 మధ్యలో అవుతుంది. బావ అయితే ఉదయం లేవగానే పనికి వెళ్ళాడు. రాత్రి చెప్పాడు, రాజీ నేనైతే పనికి వెళ్తాను, మీ తమ్ముడి చేత అయితే నేను డబ్బులు ఇచ్చి వెళ్తాను, మీ తమ్ముడి చేత కోడి కాళ్ళు చికెను అవి తీసుకొచ్చుకొని చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అన్నీ చాలాసార్లు తిన్నాము, కానీ కోడి కాళ్ళతో బిర్యానీ చేయి రాజీ అని చెప్పేశాడు. సరేలే బావా చేస్తానులే అని చెప్పేసాను. ఇంక అందుకని చెప్పేసి మధ్యాహ్నం అన్నానికి వచ్చేలోకి మా ఆయన కోసం ఇంకా కోడి కాళ్ళతో బిర్యానీ అయితే చేయబోతున్నాను. ఇంకా ఎప్పుడు తిన్నాయే కాకుండా కొంచెం కొత్త కొత్త టేస్ట్లు అనేది చేయాలంటూ ఉంటాడు మా ఆయన అయితే. ఇంక అందుకని చెప్పేసి చేస్తున్నాను. ఇంకండి గ్యాస్ మొత్తం అయితే ఇక్కడ పెట్టేసుకున్నా, వేడి వాటర్ కూడా కాగబెట్టేసాను కదా. ఇంకా కోడి కాళ్ళు ఇగోండి మొత్తం అయితే ఇంక ఇందులో వేసేసాను. శుభ్రంగా అయితే వేడి నీళ్ళు అనేది ఒక గిన్నెలో పోసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇంకా బిర్యానీ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, చూద్దాం. మరి వేడి నీళ్ళు అయితే పోసాను కదా, ఇవిగోండి ఒక్కొక్కటిగా మొత్తం అయితే ఈ విధంగా తీస్తూ ఉన్నాను. గోర్లు అనేది తర్వాత తీసుకోవచ్చు. ఈ విధంగా తెల్లంగా ఉన్నాయి తీస్తుంటే మనం శుభ్రం చేసుకునే దాన్ని బట్టి ఉండిద్ది, చీతు అనుకుంటే ఉండిద్దండి. మొత్తానికైతే తీసేసుకొని గోర్లు కూడా కట్ చేసేసుకుందాం. వచ్చేసిద్ది మనకి కండోటికే ఉండి స్కిన్ అటుకే వస్తుంది. ఈ విధంగా మొత్తం శుభ్రంగా తీసేసుకొని గోర్లు కట్ చేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇదిగోండి ఈ విధంగా చేసుకుంటే మనకి స్కిన్ అనేది ఈజీగా వచ్చింది. సరేనండి, కోడి కాళ్ళు ప్రాసెస్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. శుభ్రంగా అయితే మొత్తం ఇంకా స్కిన్ తీసేసాను. మొత్తం అయితే అదిగోండి రెడీ చేస్తున్నాను. ఇంకా కోడి కాళ్ళు బిర్యానీలోకి ఏమేమి వేస్తున్నాను అనేది చూపిస్తాను చూడండి. మరి ఇదిగోండి కోడి కాళ్ళు అనేది బాగా క్లీన్ చేసేసాను, గోర్లు కూడా లేకుండా స్కిన్ మొత్తం అసలుకి చాలా బాగా తీసేసాను శుభ్రంగా అయితే. ఇంక మనకే ప్రాబ్లం లేదు. ఇంకా పెరుగు, కల్లుప్పు, పసుపు, కారం, ఇవి వచ్చేసి పలావ్ దినుసులు, ఇవి వచ్చేసి ఉల్లిపాయ అయితే ఫ్రై చేసేసాను. కరివేపాకు పాస్టమల్ చెట్టుది చాలా పొడుగుంది. కరివేపాకు, పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ మొత్తం రెడీ చేసుకున్నాను. త్వర త్వరగా అయితే స్టవ్ ముట్టి చేసుకొని ముందైతే ఎసురు వాటర్ పెట్టేసుకోవాలి. తర్వాత ఏమో మొత్తం మ్యాగ్నేట్ చేసుకుందాం. స్టవ్ ముట్టి చేసుకున్నాం కదా, వాటర్ పెట్టేసుకుందాం. ఓ పక్క అయితే వాటర్ అనేది మరుగుతూ ఉంటాయి, తర్వాత ప్రాసెస్ చూపిస్తాను కదా. కదిరిమాగుడ్డి కడాయిలో ఫస్ట్ పెరుగు వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, పసుపు, కారం, కల్లుప్పు చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, నిమ్మకాయ పిండేసుకుందాం. అయితే మొగ్గ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి కోడి కాళ్ళు క్లీన్ చేసేసి పెట్టేసుకున్నవి కోడి కాళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కోడి కాళ్ళకి ఏంటంటే మసాలా పట్టేంత వరకు బాగా కలుపుకుందాం. ఉన్నట్టయితే క్లారిటీగా చూపించేవాడే. ఇప్పుడు సుహాస్ని వాళ్ళని నిద్రపుచ్చేసి నేను ఇంక అన్నీ రెడీ చేసిన వాళ్ళకి ఈ జామ్ అయింది. మొత్తానికైతే రెడీ చేసేసుకున్నాను కదా. ఒక 5 నిమిషాలు మ్యాగ్నేట్ చేసేసుకొని ఇంకా తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఎసురు వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, వాటిలో కావాల్సినవి మొత్తం వేసేసుకుందాం. కోడికాళ్ళు అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టేసి ఒక 5 నిమిషాలు అవుతుంది. ఆయిల్ పోసేసుకొని పొయ్యిని పెట్టేసుకుందాం. ఆయిల్ పోసేస్తాం కదా, మరోసారి కలిపేసుకొని స్టవ్ ముట్టించేసుకుందాం. మూత పెట్టేసుకొని తర్వాత కోడికాళ్ళు అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసింది. కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. ఒక పక్క అయితే వాటర్ అయితే పెట్టేసాం కదా, ఎసురు వాటర్ అయితే మనం పులావ్ దినుసులు ఫ్రై మొత్తం వేసేసుకుందాం. బిర్యానీ ఆకులు వేసుకున్న తర్వాత పుదీనా, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. చుక్క ఆయిల్ కూడా పోసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుందాం. సరిపడా కల్లుప్పు వేసుకుందాం. మనకైతే ఎసురు వాటర్లో మొత్తం అయితే వేసేసుకున్నాం కదా, ఇంకా మూత పెట్టేసుకుందాం. కోడికాళ్ళు కర్రీ అయితే బాగా మరుగుతూ ఉంది. ముక్క అనేది మనకు బాగా ఉడికేంతవరకు ఉంచేసుకుందాం. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. బావ అయితే 1 గంటకు వస్తారు.
మధ్య మధ్యలో.
ఈ కోడి కాళ్ళ కూర అనేది కలిపుతూ ఉండాలి, మనకి గ్రేవీ అనేది అడుగంటకుండా. ఇంకా కోడి కాళ్ళు అయితే ఒక పక్క ఉడికినాయి, ఇంకా బాగా ఉడికేంత వరకు ఉంచేసుకోవాలి.
మూత పెట్టేసుకుందాం. మనకి ఎసురు వాటర్ అనేది బాగా మరుగుతూ ఉన్నాయి కదా, నిమ్మకాయ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. నిమ్మకాయ వేసేసుకోవాలి ఎసురు వాటర్లో. ఇంకోండి మనకి కోడికాళ్ళ కర్రీని 2 గంటలు అయితే ఈ కోడికాళ్ళ కూరలో వేసేసుకుందాం. ఇంక ఈ ఎసురు వాటర్ అనేది కలిదిప్పేసుకొని కొంచెం చికెన్ కర్రీలో అంటే కోడికాళ్ళ కూరలో వేసుకుందాం. సరిపోతే వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి కదా, బియ్యం కూడా పోసేసుకుందాం. ఇంకోసారి కర్రీ కూడా బాగా కలిదిప్పేసుకుందాం. ఈ విధంగా కలిదిప్పేసుకొని మనకి ఎసురు వాటర్ అనేది బాగా మరి కర్రీ అనేది కొంచెం లైట్గా కర్రీ అనేది కొంచెం బాగా చిక్కబడిద్ది. మూత పెట్టేసుకుందాం. బియ్యం కూడా ఒక గంట పాటు అయితే బాగా నానబెట్టేసాను. వాటర్ మరుగుతున్నాయి కదా, అందులో వేసేసుకుందాం. ఉడికించే పని లేకుండా ఒక 90% ఉడికితే చాలండి. ఎందుకంటే మన కర్రీలోనే మళ్ళీ కోడి కళ్ళలోనే కొంచెం మగ్గిద్ది కదా. మొత్తానికైతే బియ్యం కూడా వేసేసినట్లే. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయింది. బాగా పని నుంచి వచ్చే టైము. ఇంక నేను ఉదయం ఇంక ఇవన్నీ చేద్దామని చెప్పేసి ఒక్క పూటకే వండేసాను. రైస్ కర్రీ అదంతా బాబుకి ఇంకా బావకి సరిపోయే మార్నింగ్ అని వండేసాను. త్వర త్వరగా అయితే బాగా వచ్చేలేకే ఉడికితే బాగుండు, వచ్చేలేకే 1:15 1:30 అయితే బాగా వచ్చేలేకే. కర్రీ ఏం చేయలేదు, ఈ బిర్యానీ ఒకటే పెరుగు చట్నీ చేసేసి ఇంకా ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తాం బావా నేనైతే. మూత పెట్టేసుకుందాం. రైస్ అనేది బాగా ఉడికేంత వరకు ఉడకనిచ్చేసుకుందాం. గంటి తిన్నానా? ఒక పక్క అయితే కర్రీ కూడా బాగా ఉడుకుతూ ఉంది. స్మెల్ అద్దరిపోతుంది కోడి కళ్ళతో చేసింది అయితే. రైస్ అయితే మనం బాగా ఉడికేసింది కదా, మరీ ఎక్కువసేపు ఉడికినా కానీ మనం దమ్ పెట్టుకుని లేక చిముడిపోయిద్ది. ఇంక అందుకని చెప్పేసి ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా కోడికల్లు కర్రీలోకి అయితే ఇంక ఈ రైస్ అయితే సర్వ్ చేసుకొని ఇంక దమ్ పెట్టేసుకోవాలి. అండి మనకి రైస్ అనేది కూడా బాగా మెత్తంగా ఉడికేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రైస్ అయితే తీసేసుకుందాం. అన్నం బాగా వడిచేంత వరకు చుక్క వాటర్ కూడా రాకుండా కర్రీలో కలిపేసుకుందాం.
ఈ విధంగా మొత్తం వేసేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకున్నాం. అదిగోండి సగం లేయర్ వేసుకున్నాం కదా. ఫ్రై చేసుకున్న ఆనియన్, కరివేపాకు, పుదీనా ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ వేసేసుకుందాం. ఇంకో లేయర్ కూడా వేసేసుకొని దమ్ పెట్టేసుకునేటప్పుడు చూపిస్తాను, చూద్దాం మరి.
ఏం వద్దులే ఇప్పుడు కలరు.
సరే మరి
సరేనండి, కోడికాళ్ళ బిర్యానీ టేస్ట్ ఎలాగుందో చూద్దాం మరి, సరేనా?
ఫుడ్ ఛాలెంజ్ కూడా చేయబోతున్నాం, నెక్స్ట్ వీడియోలో వచ్చింది చూడండి మరి.
మెయిన్ ఛానల్లో ఇస్మార్ట్ నాగరాజు వ్లాగ్స్లో ఫుడ్ ఛాలెంజ్ ఉంటుంది కోడికాళ్ళ బిర్యానీతో.
సరే ఒక 2 నిమిషాలు దమ్ పెట్టేసుకుంటే మూత పెట్టేసుకో.
రాజీ
తక్కువగానే కాకపోతే అవి పొడుగ్గా ఉన్నాయి.
సరే సరే త్వరగానే ఆకలి అవుతుంది రాజీ ఫుల్గా.
సరే
ఈరోజు ఒకటే సాగర్ అయిపోయింది. అడ తిరిగేస్తున్నావా? సరే తిరిగి. ఓకేనండి, ఇటు తిరిగేద్దాం, ఎలాగొచ్చిందో చూద్దాం.
నేను లేపుతానా?
తిరిగి చెయ్యి ఇటు పెట్టు పైన, కింద చెయ్యి ఒకటి పెట్టు.
నేను లేవలేను. కాలుతలా?
ఏం కాదు కానీ నీకెందుకు కాలేదు, నీ ఐరన్ చెయ్యి అయితే. ఎమ్మండి తిరిగి త్వరగా కానీ అలా మసుగుడ్డ. ఓకేనండి, రాజకుమారి కష్టపడుతుంది కోడికాళ్ళ దమ్ బిర్యానీ కోసం, తిరిగేస్తుంది. ఉండు ఉండు ఉండు, థమ్స్అప్ పడేస్తాం కానీ అబ్బా కష్టపడింది. ఓకేనండి, చూద్దాం ఎలాగొచ్చిద్దాం, ఓపెన్ చేద్దాం. ఓకేనండి, రాజకుమారి అయితే మూత తీసేసింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటే ఫుల్ కలర్ఫుల్గా అసలు నోరూరిపోతుందన్నమాట. కోడి కాళ్ళతో దమ్ బిర్యానీ కూడా చేసుకుని తినవచ్చా అన్నట్టుగా అనిపించింది నాకైతే.
లెగ్ పీస్
ఈసారి చాలా లెగ్ పీసులు వచ్చినట్టే సూపర్గా ఉందండి. ఇంక ఇలానే ఇద్దరు కలిసి తిందాం, రెండు సగాలు చేసుకోండి రాజీ.
ఎట్ట తినలేవు.
తమిళం చూపి
ఉల్లిపాయ పచ్చిమిర్చి,
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయి.
నిమ్మకాయ
అటు పెట్టుకో, అటు పెట్టుకుని తిన్నట్టు చూపి. ఒక కాలు పట్టుకో, రెండు కాలు పట్టుకో ఒకసారి.
3 పట్టుకున్నా.
సరే కానీ త్వరగా.
ఇటు చూడు, నాకెళ్ళి అట్ట నవ్వులుతా నాకెళ్ళి చూడు. సరే ఓకేనండి. తమిళ కోసం ఇన్ని కష్టాలు ఉంటాయి అన్నమాట. సరే రాజీ, నువ్వు త్వరగానే ఆకలి అవుతుంది.
గంట చెప్ప.
రాజీ, ఈ ఫుడ్ ఛాలెంజ్ వీడియో ఉంది కదా, నెక్స్ట్ వీడియోలో మెయిన్ ఛానల్లో చూపిద్దాం, స్మార్ట్ నానిరాజ్ వ్లాగ్స్లో.
సరే బావా.
చాలా బాగుంటుంది, మీరు కూడా మిస్ అవ్వకండి.
అవును.
అలానే పోతూ పోతూ ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మనసారా కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో చూడండి మరి, సరేనా?
Bye bye.